Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ నిర్మాత చిట్టిబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏపీ విషయానికి వస్తే ఏపీలో తిరుమల తిరుపతి శ్రీవారి లడ్డూ ప్రసాదం ఇప్పుడు supreme court లో చేరింది. సో దీని మీద ప్రభుత్వానికి supreme court కొన్ని ప్రశ్నలు సంధించిన పరిస్థితి. అదేంటంటే ముఖ్యంగా నెయ్యి కల్తీ జరిగినట్లు ఆధారం ఉందా? లడ్డు తయారీకి కల్తీ నెయ్యి వాడారా లేదా? కల్తీ నెయ్యిని వాడలేదని టీటీడీ ఈవో చెప్పారు కదా, లడ్డూలో కల్తీ జరిగిందని నిర్ధారించారా? తిరస్కరించిన నెయ్యిలో మీరు చెప్పిన అవశేషాలు ఉన్నాయా? తయారైన లడ్డూను టెస్టింగ్కి పంపించారా? ఆధారాలు లేకుండా సీఎం మీడియా ముందుకొచ్చి ఈ వ్యాఖ్యలు ఎట్లా చేస్తారని చెప్పేసి supreme court అడిగితే ఏపీ ప్రభుత్వ తరపు లాయర్ సిద్ధార్థ లూథ్రా ఏం చెప్పారంటే, భక్తులు చెప్పారు సుప్రీం లడ్డూలో లడ్డు బాలేదని చెప్పేసి భక్తులు చెప్పారని చెప్పేసి ఆయన మాటలు. సో ఒక పొలిటికల్ అనలిస్ట్గా మీరేం ఎట్లా చూస్తారు ఎపిసోడ్ని?
ఇది supreme court చంద్రబాబుకి ప్రశ్నించటం కాదు, చంద్రబాబుని ప్రభుత్వాన్ని ప్రశ్నించటం కాదు, సుతిమెత్తని మొట్టికాయలు వేసింది. మొట్టికాయలు చెంప చెల్లు మన సౌండ్ రాకుండా మెత్తగా కొట్టు, మెత్తగా చెంప చెల్లు అనిపించి మొట్టికాయలు వేసింది. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే, వాళ్ళు అడిగిన ప్రశ్నలు ప్రజలందరూ అడుగుతున్నదే, మాలాంటి వాళ్ళు అడుగుతున్నదే. అయ్యా, రిజెక్ట్ అయిన నెయ్యి లోపలికి వెళ్ళదు, సిస్టమ్ అక్కడ కదా. నీ హయాంలో 14 సార్లు రిజెక్ట్ అయిన నెయ్యి పంపించేసావు కదా, ఆ రోజు ఏమైనా లోపలికి వెళ్ళిందా? వెళ్ళలేదు కదా. ఆ తర్వాత 18 సార్లు గత ప్రభుత్వం ఉన్నప్పుడు రిజెక్ట్ అయిన నెయ్యి వెళ్ళిపోయింది కదా, లోపలికి వెళ్ళలేదు కదా. ఇవాళ సడన్గా లోపలికి వెళ్ళింది అని ఎట్లా చెప్తున్నావు నువ్వు, ఏ ఆధారంతో చెప్తున్నావు అని మేము అడుగుతున్నాం. ఇవాళ supreme court అదే అడిగింది, ఏ ఆధారాలు చెప్తున్నావు అని. సరే, ఏఆర్ నెయ్యి అనేది 2019 నుంచి ఇప్పటిదాకా ఏఆర్ నెయ్యి నుంచి, ఏఆర్ ఫుడ్స్ నుంచి ఒక్క లోడు కూడా రాలేదు. ఎందుకు రాలేదంటే 24 దాకా వాళ్ళు అసలు బిడ్డరు కాదు, వాళ్ళు సప్లయరు కాదు. ఇప్పుడు ఈ కొత్త దీంట్లో 6 నెలలకు ఒకసారి వేస్తూ ఉంటారు బిడ్డింగ్. ఈ కొత్త 6 నెలలు మార్చి దాంట్లో వాళ్ళు ఎంటర్ అయ్యారు. ఇది కూడా కొంచెం రూల్స్ సడలించబట్టి మరి 250 ఒకళ్ళ ఇద్దరే వస్తున్నారు, వాళ్ళ మీద ఆధారపడాల్సి. సో 150 కోట్లు టర్న్ ఓవర్ ఉన్నది అని సడలించారు. దాంతో ఇంకా మిగతా వాళ్ళు కూడా రావచ్చు అని చెప్పి, సో దాంతో ఏఆర్ ఎంటర్ అయ్యారు. ఓకే, బిడ్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది, ఆ బిడ్డింగ్ ప్రకారం ఇచ్చారు. ఇచ్చినాక సప్లై ఎప్పుడు వచ్చింది వాళ్ళ నుంచి?
జూన్ 6వ తారీఖు నుంచి జూలై 12వ తారీఖు వరకు అన్నీ ఒక 10 బళ్ళు వచ్చింది. దాదాపు 8 బళ్ళు, 8 లారీసు అక్కడ టెస్ట్ చేయటం, ఆ సర్టిఫికేట్ తీసుకుంటాం, దాని మీద 3 శాంపుల్స్ తీసుకుంటాం ఒక్కొక్క బండిలోకి, అవన్నీ ప్రూవ్ కరెక్ట్ అవ్వటం, అవి లోపలికి అవి వెళ్ళి అలా సర్టిఫికేట్ పాస్ అవ్వకపోతే, ఆ టెస్టులు పాస్ అవ్వకపోతే ఆ బండి లోపలికి కూడా రాదు, బయట నుంచి బయట వెళ్ళిపోద్ది, లోపలికి ఎంట్రీ లేదు. పాస్ అయినాక ఆ బండి పోర్టు దగ్గరికి వెళ్తుంది. సో ఇంత నిర్దుష్టమైన విధానం ఉండగా నువ్వు ఎట్లాగూ పచ్చి అబద్ధాలు ఆడుతున్నావు? అందులో వచ్చింది నీ పీరియడ్లో, నువ్వు అధికారంలో ఉండగా వచ్చింది, నీ ప్రభుత్వ అధికారం, నీ కొత్త ఈ ఈఓ, నువ్వు పెట్టిన ఈఓ, ఈ ఈఓనే రిజెక్ట్ అయినాయి, అవి పంపించేసాం, అవి పోర్టు దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు, రిజెక్ట్ చేసి పంపించేసాం, వాళ్ళకి నోటీసులు కూడా పంపించామని చెప్తున్నాడు. పైగా నువ్వు ఎట్లా ఏ నోరు పెట్టుకుని ఏ దీంతో పెట్టుకుని తినేసారు, వెళ్ళిపోయింది లడ్డు వెళ్ళిపోయింది. కోర్టులో కూడా భక్తులు చెప్పారు. ఎవరయ్యా భక్తులు అంటే చంద్రబాబు భక్తుడట. చంద్రబాబు భక్తులు అంటే వరకే అసలు తప్పుడు మాట. ఇన్ని అబద్ధాలు ఆడేవాడు దేవుడి పేరు మీద ఇన్ని భక్తులు ఎట్లా అవుతాడు? కానీ ఏ భక్తుడు ఇలాంటి అబద్ధాలు ఆడడు, దేవుడిని పేరు రాజకీయాలు చేయడు, పరమ నీచమైన పని చేయడు. ప్లస్ ఇవాళ ఇంకో రిపోర్ట్ వచ్చింది, వాళ్ళు ఎన్బిబిఏ వాళ్ళు ఒక క్లీన్ రిపోర్ట్ ఇచ్చి, మేము తీసుకున్న శాంపుల్ అక్కడి నుంచి మేము కలెక్ట్ చేసింది కాదు, మాకు పంపించారు, అది మేము టెస్ట్ చేసాం. అక్కడ ఆ బళ్ళ నుంచి దీనికి క్లీన్గా ఏంటంటే ఒక సిస్టమ్ ఉంటుంది నెయ్యి ప్రొక్యూర్ చేయడానికి. దాన్ని ప్యాక్ తీసుకుని ప్యాక్ చేసి టెస్టింగ్ పంపించేటప్పుడు జడ్జి యొక్క సంతకం తీసుకుని పంపించాలి. జడ్జి సంతకం తీసుకుని, అది ఎందుకంటే దాని రకరకాల కారణాలు ఉన్నాయి. అదేదో గాలిలో పెడితే, గాలి ఓపెన్ చేసి గాలిలో పెడితే దాని డైమెన్షన్స్ అన్నీ మారిపోతాయి. సో ఇవన్నీ మారకుండా ఉండకుండా 4 సీల్ చేసిన తర్వాత జడ్జి సంతకంతో పంపిస్తారు ఒక టెస్టింగ్కి, ఇంకోటి ఇక్కడికి 4 3 శాంపుల్స్ తీసి పంపిస్తారు. ఈ జడ్జి సంతకం లేకుండా ఎవరు తీసుకెళ్ళి ఇచ్చారు, ఎక్కడ నెయ్యి తీసుకెళ్ళి ఇచ్చారు, ఇక్కడ శాంపుల్స్ మేము కలెక్ట్ చేయలేదు వాళ్ళు చెప్తున్నారు. మేము కలెక్ట్ చేయలేదు, మేము సిస్టమ్ ప్రకారం మేము వెళ్ళి మేము కలెక్ట్ చేయలేదు, వాళ్ళు నెయ్యి పంపించి టెస్ట్ చేయమన్నారు, చేసాము అంతే. అది అక్కడ నెయ్యా ఎక్కడ నెయ్యా మాకు తెలియదు అని క్లీన్గా రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు కోర్టులో రేపు ఇంకా రేపు చడమడ తిరగదు కోర్టు,
అక్టోబర్ 3 మళ్ళీ హియరింగ్ ఉంది. అక్టోబర్ 3 రేపే రేపే రేపే.
రేపే ఉంది చడమడ తిరగదు కోర్టు డెఫినెట్గా. ఎందుకంటే ఇంత నిర్దిష్టమైన ఆధారాలు ఉండగా ఇంత పచ్చి అబద్ధాలు చంద్రబాబు కేవలం రాజకీయం కోసం దేవుణ్ణి కూడా వాడుకుని సిగ్గు శరం లేకుండా, అది నాలిక తాటి పట్ట అది కూడా తెలియకుండా నరం లేని నాలిక కనుక ఎలక్షన్స్ అప్పుడు ఎలా పచ్చి అబద్ధాలు చెప్పి ఓట్లు పొందాడో, ఇప్పుడు ఈ అబద్ధాలు పెట్టి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ఒక దౌర్మార్గమైన రాజకీయ క్రీడ చేస్తున్నాడు. అది ఎందుకు ప్రజలు నిలదీస్తున్నారు? ఎక్కడ సూపర్ 6, ఎక్కడ వైజాగ్ స్టీల్ ప్లాంట్, అక్కడ గొడవ జరుగుతా అంటే ఏం చేస్తున్నారు మీరు, ప్రశ్నించరేంటి?
స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడరేంటి? ఈ వరదలు వస్తే వరదలు సహాయ చర్యలు సవ్యంగా 350 కోట్లు ఖర్చు పెట్టాము పులిహార కోసం, 120 కోట్లు ఖర్చు పెట్టాము వాటర్ బాటిల్ కోసం. ఎవరికి వెళ్ళింది పులిహార? ఎవరు మీ లెక్కలు చెప్పడం, ఎవరు దోచుకున్నారు? 120 కోట్లు కేవలం వాటర్ బాటిల్స్ ఖర్చు పెట్టారట. ఎవరికి ఇచ్చారు బాటిల్స్? అక్కడేమో మాకు అందట్లేదు, మాకు అందట్లేదు, పై ఉన్న వాళ్ళకి సంబంధం ఏమో కింద వాళ్ళకి ఇస్తామంటున్నారు. 12 మంది ఉంటే 5 ప్యాకెట్లు ఇచ్చి అంతే, తర్వాత లేవు అని అంటున్నారు. వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, ఒక రౌండ్ అలా శాంపుల్ ఇచ్చేసినట్టు వెళ్ళిపోతున్నారు అని ప్రజలేమో గగ్గోలు పెడతా ఉంటే వీటిలన్నిటి నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి ఈ దరిద్రము చర్య పూనుకున్నాడు. ఈ దుష్ట చర్యకి, దుర్మార్గపు చర్యకి, ఈ దౌర్భాగ్యపు చర్యకి పూనుకున్నాడు చంద్రబాబు. అది రేపు ఖచ్చితంగా దీనికి తోడు తగుదమ్మా అని ఎంటర్ అయ్యాడు పవన్ కళ్యాణ్. తను ఒక సీఎం, డిప్యూటీ సీఎం, ఆ బాధ్యత కూడా లేకుండా ఇది పిచ్చి వాగుళ్ళు. చంద్రబాబు తానా అంటే తందానా అన్నందుకు మరీ జిగుత్సాకరంగా తయారయ్యాడు. వ్యక్తిత్వం లేదు చంద్రబాబు, ఏమంటే దానికి తాళం వేయటం తప్పితే. ఒక డిప్యూటీ సీఎం నువ్వు కనుక్కోవాల్సింది ఏంటి, ఏంటి ఇది, ఎంతవరకు ఏంటి ఏంటి కనుక్కోవాలి, మాట్లాడాలి. చంద్రబాబు అనేసాడు, మనం దూకేసాం. సనాతన ధర్మం ఏంటి? సనాతన ధర్మం బుద్ధుందో? సనాతన ధర్మం గురించి నువ్వు మాట్లాడటం ఏంటి? నీకు అసలు సనాతన ధర్మం గురించి అర్హత ఎక్కడుంది పవన్ కళ్యాణ్? నువ్వేమో మా నాన్న, మా అమ్మ, మా నాయనమ్మ దీపారాధన చేస్తే మా నాన్న దాంట్లో సిగరెట్ వెలిగించుకుంటాడు, మాకు మతం లేదు, గాడు దేవుడు లేడు, దెయ్యం లేదు, మతం లేదు అని అన్నాడు. మేము మా ఇంట్లో ఎప్పుడు మా మతం ప్రశ్న లేదు అని నువ్వే అంటావు. మళ్ళీ ఇంకోసారి నిరంతరం రామజపం జరుగుతుంది మా ఇంట్లో అంటావు. నాలుక నీది ఏం మాట్లాడతావు? మళ్ళీ నేను ఇంకోసారి ఏమో హిందువులే అసలు భ్రష్టులు, హిందువులే ఈ సెక్యులరిజం నాశనం చేస్తున్నారు, మత విద్వేషాలకి కారకులు అవుతున్నారు, వాళ్ళే రెచ్చగొట్టి ఓట్ల కోసం చేస్తున్నారు హిందువులే అని హిందూ నాయకులను మాట్లాడతావు. నా పిల్లలు నాకు మతం ఎక్కడదయ్యా, నా పిల్లలు ఇద్దరు క్రిస్టియన్స్, నేను మతం తీసుకున్నాను అని వాగుతావు. నేనోరే మాట్లాడుతుంది, నువ్వే మళ్ళీ వాగుతావు. ముస్లిమ్స్ దీనికి వెళ్ళిపోయి గుడ్డు మాంసం తీసుకుని ఇది హలాల్, ఇది కూడా హలాల్ చేశారా అని లొట్టలేసుకుంటూ తింటావు. నువ్వు సనాతన ధర్మం గురించి మాట్లాడే, సనాతన ధర్మం గురించి తెలుసా నీకు? నువ్వు అన్ని చదివాను, పుస్తకాలు చదివాను అన్నావు. అన్నమయ్య రాసిన ఒక పద్యం చదివేవారు తిరుపతి గురించి. తిరుపతి అన్నమయ్య అది ప్రతీతి ఏంటంటే, అన్నమయ్య దేవుడు వెంకటేశ్వర స్వామి చెబుతూ ఉంటే ఆయన రాశాడు అనేది ప్రతీతి. ఆయన రాసిన దాంట్లో ఒకటి ఉంటుంది, ఏనుగు పైనైనా కుక్క పైనైనా సద్బ్రాహ్మణుడు పైనైనా దళితుడి మీదైనా పడే ప్రతి వానచుక్క దానికి భేదం లేదు. అలాగే నాకు ఎవరి మీద భేదం లేదు, ఎవరైనా నా వాళ్ళే, అందరూ నా వాళ్ళు, నా దగ్గరికి వచ్చేవాళ్ళే, నా దగ్గర రావాల్సి అని చెప్పిన పద్యం అది. నువ్వు మరి ఏ మొహం పెట్టుకుని డిక్లరేషన్ అడుగుతావు నువ్వు? ఏ మొహం పెట్టుకుని డిక్లరేషన్? అన్నమయ్య ఆ తిరుపతి వాళ్ళు ఎవడో ఎప్పుడో సన్నాసి పెట్టాడు ధర్మ. హిందూ ధర్మం అందరినీ హక్కును చేర్చుకునే ధర్మం హిందూ ధర్మం, అదే జీవన విధానం. హిందూ మతం అనేది ఒకళ్ళు రాకూడదు ఒకళ్ళు వెళ్ళకూడదు అని అనదు, అది హిందూ ధర్మం. ఆ మాత్రం తెలియకుండా ఎవడో ఆ టైంలో తిరుపతిలో ఎవడో అధికారంలో ఉన్నవాడు ఎవడో ఇదని పెట్టారు, అది పెట్టారు. అది హిందూ ధర్మం ఎప్పుడు అడగదు, హిందూ ధర్మం ఏదో అడగదు ఏనాడు. ఆయన అందుకని ఆయన రాసి అది చదవాలి, ఆ హిందూ ధర్మం ఏంటో తెలుసుకోవాలి, అది ఏంటో తెలుసుకుని అది తర్వాత మాట్లాడాలి. తర్వాత ఇది మా ఏ చరిత్ర, ఏ శాస్త్రంలోనూ ఏ వేదంలోనూ ఏ పురాణాల్లోనూ లేదు నాన్ హిందూస్ అనేవాళ్ళు అక్కడ గుడికి రాకూడదని కానీ వస్తే డిక్లరేషన్ ఏ శాస్త్రంలోనూ ఏ పురాణంలోనూ ఏ వేదంలోనూ లేదు. మీరు ఎవడో సన్నా వచ్చిన ఆ టైంలో ఉన్నవాడు ఎవడో తిరుపతి దేవస్థానంలో ఎవడో ఒకడు ఒక మూర్ఖుడు ఎవడో ఇలాంటిది ఇదేదో పెడితే దాన్ని నెత్తి పెట్టుకుని అదేదో శాస్త్రంలాగాను మాట్లాడతావా? నీకు ఏం తెలుసు సనాతన ధర్మం? నీకు ఏమి సనాతన ధర్మం గురించి మాట్లాడే అర్హత ఏమన్నాడు పవన్ ఇతను? ఇది మన రాష్ట్ర విషయం, రాష్ట్రంలో గుడి, మన రాష్ట్రము, మన రాష్ట్రంలో ఉన్న దేవాలయం, దేవాలయంలో జరిగింది, అది ఏంటో మనం చూసుకోవాలి. ఇది నేషనల్ ఇష్యూగా చెయ్యొద్దు, తద్వారా మత కలహాలు పెరిగే మార్గం ఉంది అన్నాడు. ఏమిటి దాంట్లో? నేను సనాతన ధర్మాన్ని వెక్కిరించడం ఏముంది దాంట్లో? నీకు సనాతన ధర్మం అంటే ఏంటో తెలియదు కనుక ఏదో పిచ్చి వాగుడు. సనాతన ఒక సలహా, అది ఒక సూచన, ఒక సలహా అంతే. దాన్ని కార్తీక్ ఏమన్నాడు? ఆ అమ్మాయి ఏదో లడ్డు ఇస్తా అంటే సెన్సిటివ్ మ్యాటర్ ఇప్పుడు లడ్డు వద్దు అన్నాడు. దీంట్లో వెటకారం ఎక్కడుంది? వెక్కిరింపు ఎక్కడుంది? సనాతన ధర్మాన్ని హేళన చేయటం ఎక్కడుంది? నీకు ఏమి తెలుసు? ఏదో ఆవేశంగా డామ్ డూమ్ డకారా చాబా చాబా అని మాట్లాడేస్తే గొప్ప అనుకుంటే ఎట్లా? ఇప్పుడు గెటప్ వేసుకున్నావు, కొత్త గెటప్, సినిమాలో సినిమా వేషాల్లో గెటప్లు వేసుకున్నట్టు ఇప్పుడు ఒక దీక్ష.
అంటే దీక్ష వేసుకుంది, దీక్ష.
ఎందుకు దీక్ష చేయాలి నువ్వు? నువ్వు దీక్ష దేనికి చేయాలి? 32,000 అమ్మాయిలు మిస్ అయ్యారని నిస్సిగ్గుగా నీతి రీతి నిజాయితీ లేకుండా పచ్చి అబద్ధం మాట్లాడావు ఎన్నికలప్పుడు. 32,000 అమ్మాయిలు మిస్ అయ్యారు, వాళ్ళ వ్యభిచార గృహాలకు అమ్మారని దరిద్రపు మాటలు మాట్లాడావు. ఆంధ్ర రాష్ట్ర పరువు తీసావు, సిగ్గుమాలిన పని మాట మాట్లాడావు. అది ఇప్పుడు పార్లమెంట్లో తప్పు అబద్ధం అని తేలిపోయింది. సిగ్గు తెలిసి దానికి దీక్ష చేయాలి, దానికి ప్రాయశ్చిత్తం చేయాలి. నిన్ను చెప్పుతో నువ్వు కొట్టుకుని నీ చెంపలు వేసుకుని నేను బుద్ధి తక్కువ పొరపాటుగా ఆఫీసర్ చెప్పిన మాట నమ్మి చెప్పాను, క్షమించండి అని ప్రజల దగ్గర దానికోసం ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి, దానికోసం ప్రజలను మన్నించమని అడగాలి. ఈ సొల్లు వాగుళ్ళు కాదు. నీకు సనాతన ధర్మం అంటే తెలీదు, తిరుపతి దేవస్థానం యొక్క ఇదేంటో తెలీదు, హిందూ మతం అంటే ఏంటో తెలీదు. నిన్నటిదాకానేమో నాకే నేను క్రిస్టియన్స్, నా పిల్లలు క్రిస్టియన్స్గా పెట్టుకున్నారయ్యా అని పెద్ద డైలాగులు. అంటే సినిమా అనుకుంటున్నావా? రాజకీయాల్లోకి వచ్చి ఏదో కాంబినేషన్లో అయిపోగానే నెత్తినోరు బాదుకుడు. ఇలాంటి వాడిని తీసుకొచ్చే మనం రాజకీయాల ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టుకున్నామే దరిద్రం. ఇలాంటి వాడు ఏంట్రా బాబు, ఏం మాట్లాడతాడో తెలియదు, ఎప్పుడేం మాట్లాడతాడో తెలియదు, ఒక నీతి లేదు, ఒక నిజాయితీ లేదు, ఒక రీతి లేదు, ఒక గతి సద్గతి లేదు, ఒక విధానం లేదు, దేనికి నిర్దిష్టమైన విధానం లేదు. ఇప్పుడేం మాట్లాడతాడో, రేపేం మాట్లాడతాడో, ఎల్లుండి ఏం మాట్లాడతాడో తెలియదు. ఒకసారి తను మాట్లాడింది తనకే గుర్తుండదు, మెమరీ లాస్ ఉందో ఏముందో తెలియదు, ఏం మాట్లాడారో తనకు తెలియదు. ఇలాంటి నాయకుడిని మనం ఎక్కడా చూడలేదు ఇన్నాళ్ళు ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే. ఇంతవరకు కంబైన్డ్గా ఉన్నప్పుడు కానీ, వేరుగా ఏర్పడినా కానీ, ఇలాంటి ఒక అస్తవ్యస్తమైన వాగుడుతోటి, అస్తవ్యస్తమైన అనవసర ఆవేశంతో హడావిడి చేసే నాయకుడిని ఏమన్నా చూడలేదు.
ఓకే.
కర్మ అని ప్రజలు బాధపడుతున్నారు, దానికి క్షమాపణ చెప్పుకోవాలి, దానికోసం దీక్ష చేయాలి.
ఇప్పుడు supreme court వ్యాఖ్యలపై సీఎం చంద్రబాబు స్పందించే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
ఏ స్పందిస్తాడు? ముఖ్యం రేపు 3వ తారీఖు చూస్తాం కదా, రేపు ఖచ్చితంగా ముట్టికాయలేస్తుంది. నువ్వు ఆ పురంధేశ్వరి మాట్లాడతాడు బీజేపీ నాయకుడు
ఆమె నేనున్నానని చెప్తుందిగా,
ఉండొచ్చేమో, ఆయనకి తెలిసి ఉండొచ్చేమో. ఏ మాటలు? supreme court ఏమంది? సీఎం మాట్లాడకూడదు అనలా. supreme court మాట్లాడేటప్పుడు మాట్లాడద్దు అంది.
అంటే ఆ ఎవిడెన్స్ లేకుండా మాట్లాడద్దు
అది కూడా అర్థం కాకుండా ఆవిడకి అంటే బీజేపీ ఎక్కడ ఉందిలే ఆంధ్ర రాష్ట్రంలో, చంద్రబాబుకి తాళం వేసే డోలు డప్పంలాగా తయారైంది తప్పితే బీజేపీ ఎక్కడ ఉంది? అది సిబిపి అయిపోయింది బీజేపీ కాస్త, చంద్రబాబు భజన పార్టీ అయిపోయింది. సో ఆవిడ వచ్చినా ఇంకా దౌర్భాగ్యం పట్టించేసింది పార్టీకి. మొత్తం బీజేపీ అనేది లేదనుకో వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో, పేరుకి తప్పితే అంత భజన పార్టీకే చంద్రబాబు.
అంటే supreme court అంటే supreme court వ్యాఖ్యలు అనేవి టీడీపీకి డిఫెన్స్లో పడేలా చేసిందంటారా?
డిఫెన్స్లో కాదు, చంద్రబాబు ఎక్స్పెక్ట్ చేయాల. ఇది ఇక్కడ వీళ్ళు ఎవరో లోకల్గా వెళ్తారు, వెళ్తే మన మీడియా ఉంది, దాన్ని హంగామా చేసేసుకోవచ్చు, మీడియాతోటి అల్లరి చేసేసి టార్గెట్ చేసి
అంటే కేవలం వైవి సుబ్బారెడ్డిని టార్గెట్ చేశారు, కానీ బీజేపీ ఎంపీ చేసిన పిటిషన్ మీద ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదంటారా?
అది ఇప్పుడు సుబ్రహ్మణ్యం ఎంటర్ అవుతాడు, సుబ్రహ్మణ్య స్వామి ఎంటర్ అవుతాడని ఊహ కందల చంద్రబాబుకి. చంద్రబాబుకు ఊహ కందల సుబ్రహ్మణ్యం జయలలితనే ఒక ఆట ఆడించినాడు, దిగాడు. దిగేటప్పటికి ఇప్పుడు సిట్టు సస్పెండ్ చేశారు. ఎందుకు వేయటం, ఎందుకు రద్దు చేయలే, రద్దు సస్పెండ్ చేశారు.
రద్దు చేశారుగా, లేదు రద్దు సస్పెండ్ చేశారా? ఓకే.
ఎందుకు చేయాలి? ఇప్పుడు supreme court దెబ్బే కదా. supreme court సిట్టు వల్ల అవుద్దా? సెంట్రల్ విజిలెన్స్, సెంట్రల్ కేంద్రం నుంచి ఇండిపెండెంట్ ఇది జరగాల తేల్చండి. దాంతో అర్థమైపోయింది కదా. సిట్టు నీ ఆధ్వర్యంలో ఉండే, నువ్వు నీ ఆధ్వర్యంలో ఉండే సిట్టుకు నువ్వు ఇవ్వకముందే నువ్వు జడ్జిమెంట్ చెప్పేసివి. ఇంకా నీ కింద ఉండే సిట్టు నీ జడ్జిమెంట్ కాకుండా ఏం చెప్పుద్ది?
సిట్ అంటే
మరి చంద్రబాబు తెలీదా ఇదంతా? చంద్రబాబు తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా?
చంద్రబాబు తెలియక కాదు, అహంకారం. మన ఎవడే పీకగలడు, మనం ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది, ఇన్ని అబద్ధాలు ఆడి వాళ్ళు అధికారంలోకి రాలేదా, ప్రజలు నమ్మలేదు, రేపు నమ్మించగల మళ్ళీ ప్రజల్ని.
అత్యున్నత స్థానం లేదని అనుకున్నారా? న్యాయస్థానాలు ఉండవు అనుకున్నారా? లేదని అనుకున్నారా?
న్యాయస్థానానికి వెళ్తుంది అనుకోరా, వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేయలే.
ఓకే.
మనం ఎవరు వెళ్ళలేదు కదా, ఎవరు వెళ్ళా. ఓన్లీ సుబ్బారెడ్డి తన మీద దానికోసం వెళ్ళాడు, తను రిలీవ్ చేయమంటం కోసం వెళ్ళాడు తప్పితే ఈ అసలు విషయం మీద ఎవరు వెళ్ళా. సుబ్రహ్మణ్య స్వామి అయ్యాడు.
అంటే తానొకటి తెలిస్తే దైవం ఇంకోటి తెలిసినట్టు.
దైవం కూడా తెలిసింది. ఇతను చంద్రబాబు అనేవాడు తిరుపతి దేవుడితోటి పెట్టుకున్నందుకు అనుభవిస్తాడు ఖచ్చితంగా. గతంలోనే ఒక కారణజన్ముడు, ఒక దైవ సమానుడైన ఎన్టీఆర్ని ద్రోహం చేసి, ఎన్టీఆర్ని కంట తడి పెట్టించి, ఎన్టీఆర్ని శోభ పెట్టించి, ఎన్టీఆర్ అవమానానికి గురి చేసిన చంద్రబాబును ఆనాడే ఈ కలియుగ దేవుడు శిక్షించాలి. ఆనాడే శిక్షించాడు. కానీ ఎందుకు ఒక ఏదో మూల మళ్ళీ ఉంచి కాపాడాడు. లేకపోతే ఆనాడే ఈ శిక్ష. ఇవాళ ఆ కలియుగ దేవుడికే మొదలెట్టాడు తన డ్రామా. ఖచ్చితంగా శిక్ష ఇస్తాడు. శిక్ష ఈసారి తప్పించుకునే ప్రశ్న ఉండదు. భగవంతుడు చంద్రబాబు వాగిన వాడు దేవుణ్ణి ఆడుకుని దేవుణ్ణి పెట్టుకుని రాజకీయాలు చేస్తారు చంద్రబాబు కఠిన శిక్ష అనేది గ్యారంటీ, అది జరగబోద్ది. ఇవాళ రేపు కోర్టులో వచ్చిన తర్వాత మొహం ఎక్కడ పెట్టుకుంటాడు, ఏమి సమాధానం చెప్తాడు, ఈ పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ ఏం సమాధానం చెప్తాడు, అన్నీ ప్రజలు చెప్పు తీసుకుని కొట్టినట్టు ప్రజల ముందు క్షమాపణ చెప్పుకునే పరిస్థితి వచ్చేసింది.